హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి బుధవారము ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరులో వచ్చేసి ఎద్దుల సంత అయితే జరుగుతుంది. ఈ వారం కొద్దిగా ఎద్దులు అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. రేట్లు అయితే చెప్తారు. ఓకే, మరి కంపల్సరీ వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వారం వారము వీడియోలు అయితే అప్లోడ్ అయితే అవుతాయి. అలాగే లైక్ కూడా చేయండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఈ వారం ఎద్దుల సంతలో ఎద్దులు అయితే కొద్దిగా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇవి వచ్చేటప్పటికి ఇప్పుడు బేరం అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ కూడా మనకు కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏం మాటకు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాం. అన్న, ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్తే బాయ్? నలభై ఐదా? పండ్లు? ఇది ఆరు పండ్లు, అది కడ. అదే అనమాట. ఏ తక్కువ చెప్తాను, నలభై ఐదా అరవై ఐదా? నలభై ఒకటి నలభై. అదే ఏంది బా, నేను చూస్తున్నా ఆరు వందలు అంటున్నావు, నాలుగు వందలు అంటున్నావు, ఏంది ఇంత తక్కువ చెప్తున్నాడే? ఒకటి నలభై, లక్ష నలభై వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా బాగున్నాయన్నమాట. మనకు లెఫ్ట్ సైడ్ వచ్చి ఆరు బండ్లు, రైట్ సైడ్ వచ్చి నాలుగు బండ్ల మీద అయితే ఉన్నాయి. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేటప్పటికి. సర్లేనా? ఇక్కడ కూడా ఒక కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమంటూ చెప్తాడో అడిగి చూద్దాము. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగానే ఉన్నాయి. మరి రేటు పరంగా ఏం చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్పేది భాయ్, రేట్ ఏం చెప్పినావు?
రేటు ఒకటి ముప్పై చెప్పినా.
అబ్బా, కత్తి మాదిరి ఉండవా? ఒకటి ముప్పై. పండ్లు కళ్ళు ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నాడు.
కడలు.
One lakh thirty thousand. రెండు ఎద్దులు వచ్చేసి కడలు అయితే వచ్చినాయని బ్రదర్ చెప్తున్నాడు. ఏ ఊరు?
శాంతిపురం.
శాంతిపురం. నంబర్ చెప్పు మీది.
అరవై మూడు సున్నా మూడు ఇరవై ఏడు ఇరవై తొమ్మిది ముప్పై.
అరవై మూడు సున్నా మూడు ఇరవై ఏడు ఇరవై తొమ్మిది ముప్పై. అది ఎవరైనా కావాలంటే చూడండి, ఉంటాయి కదా మీ దగ్గర ఎద్దులు, వ్యాపారమేనా? అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. బ్రదర్ నంబర్ కూడా అయితే ఇచ్చాను. ఓకే, సర్లే బ్రదర్. ఇక్కడ కూడా ఒక్కడ నేత గిత్తలు అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏమంటే చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. చూశారు కదా, దూడలు అయితే బాగున్నాయి. ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్తే?
తొంభై ఏడు వేలు చెప్తాను.
తొంభై ఏడు. పళ్ళు?
రెండు బోళ్ళు.
రెండు పళ్ళు. అది తొంభై ఏడు వేలు. రెండు వచ్చేటప్పటికి రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయని చెప్తున్నాడు. నేతయ్యే ఎద్దులు వచ్చేటప్పటికి. ఓకే, రేట్లు అయితే చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చి రెండు బండ్ల మీద. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏమంటే చెప్తాడో బ్రదర్ని. ఏం చెప్పినా రేటు?
నా ఒకటి ఐదు చెప్పిండా,
లక్ష ఐదు వేలు. పండ్లు వేసినాయా?
ఇంకా పుల్లు వేయలే.
ఇంకా పండ్లు వేయలే. లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఇంకా పండ్లు కూడా వేయలేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఈ వారం తక్కువే వచ్చినాయి సంతలో వచ్చేటప్పటికి. సర్లే బ్రన్నా.
ఏం చెప్తున్నా? లక్ష ఇరవై వేలు చెప్తున్నాడు బ్రదరు. ఎద్దులు చూస్తున్నప్పటికీ బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు. మనకు లక్ష ఇరవై వేలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పనులునా? నాలుగేసి పనులు, రెండు నాలుగేసి పనులు. ఈ పనమాకుల పల్లె కదా, పలమనేరేనా? అదే అనమాట, పలమనేరు బ్రదర్ది. ఎవరికైనా ఎద్దులు కావాలంటే నంబర్ ఇస్తాడు, ఇంకా తీస్తాడు. నంబర్ చెప్పున్నా మీది. Double nine six three one four double eight seven four. తీసావు కదా ఎవరైనా ఫోన్ చేచ్చా? అదే అనమాట. ఎప్పుడు కావాలన్నా బ్రదర్ అయితే ఎద్దులు కావాలంటే చూడండి. ఎద్దులు మీకు మంచి క్వాలిటీ ఎద్దులు, మంచి నాణ్యమైన ఎద్దులు అయితే మీకైతే తీస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఎవరైనా పలమనేరే బ్రదర్ది వచ్చేటప్పటికి ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి ఇవి రేట్ ఏం చెప్తాడో మరి రైతునైతే అడిగి చూద్దాము. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. పెద్దనా ఏం చెప్తావు రేటు? ఒకటిన్నర, లక్ష యాభై వేలు. పనులు అది అది వేసిందా? ఇది వేయలే. ఇది వచ్చేది ఒకటిన్నర లక్ష అయితే చెప్తున్నాడు. ఒక అటు సైడ్ది వచ్చి మనకు పనులు అయితే వేసింది. ఇది ఈ సైడ్ది వచ్చి పనులు అయితే వేయలేదు అన్నమాట. ఓకే, రేట్లు చూసుకున్నప్పటికీ సంతలో ఈ విధంగా ఉన్నాయి. వారం సంతలో ఎద్దులు చూసుకున్నప్పటికీ లక్ష యాభై వేలు చెప్తున్నాడు. ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు కొద్దిగా అటు ఇటు అయితే ఉంటాయి. ఇక్కడ కూడా ఒక్కడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పారు బ్రదర్ రేటు?
ఒకటి ఐదు చెప్తానన్న.
ఒకటి ఐదు. పనులు వేసినాయా?
ఇది పళ్ళు వేసింది, ఇది పళ్ళు లేదు.
ఇది పనులు వేసింది, ఇది వేలే. అదే అనమాట.
ఇది రెండు పళ్ళు.
లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఇది వచ్చి రెండో రెండు పనుల మీద అయితే ఉంది. అది ఇంకా పనులు అయితే వేయలేదు. నంబర్ ఏమైనా ఇచ్చావా? నంబర్ ఏమైనా ఇచ్చావా? ఎవరికైనా కావాలంటే చెప్తారు. అట్లా వస్తా చెప్పు.
ఫోన్ లేదు, మా నైన్ నెంబర్ ఇస్తా కావాలంటే. తొమ్మిది ఇట్లీ ఫోన్ పట్టిస్తా.
ఫోన్లో చెప్పు అట్టే.
తొమ్మిది బా నంబర్ అటు చెప్పా.
తొమ్మిది చెప్పు, నంబర్ చెప్పు. ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు నీకు.
Nine six three two eight five eight double three nine.
Nine six three two eight five eight double three nine. ఎవరికైనా కావాలంటే తీర్చావు కదా. అది ఎవరైనా కావాలంటే కూడా తీస్తా అని చెప్తాడు.
చాలా చూడలే మా నెంగిల్తా సూరుకుంటున్నా,
అదే అదే అనమాట. ఏ ఊరు మీది?
నెంగిల్తా సూరుకుంటా.
సూ సూరకుంట్ల నంగిల దగ్గర. సర్లే, పలమనేరు.
మందేవరా పల్మేత ఎవరా పక్కలేదన్నమ్మా.
పలమనేరే లేం లేదు, పలమనేరే ఉంటారు టౌన్లో, పల్లెల్లో అయితే కనుక్కోవచ్చు.
మాకంతా బంధువులు ఉండాలి పల్మేరులో. మోరా.
సర్లే. ఇక్కడ కూడా మనకు రెడ్ అండ్ జెర్సీ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమంటూ చెప్తాడో అడిగి చూద్దాము. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. చూశారు కదా, మన తలలు కానీ ఎద్దులు కాళ్ళు కానీ బాగున్నాయి. ఏం చెప్తే పెద్దనా? ఒకటి ఇరవై. పనులు వేసినాయా? రెండేసి పనులు. లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. రెండేసి పనుల మీద అయితే ఉన్నాయి. ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగున్నాయి అన్నమాట. రెడ్ అండ్ జెర్సీలో మనకు ఎద్దులు బాగా హెవీగా ఉన్నాయి. ఆవులు ఎద్దులు వచ్చేటప్పటికి చూశారు కదా, మనకు పిక్క బలం కానీ ఎట్లున్నాయంటే చాలా బాగున్నాయి అన్నమాట. లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. రెండేసి పనుల మీద అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకి హెవీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి, హెవీగా ఉన్నాయి. మరి రేట్లు ఏమాటకు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఇవి రెండు కూడా కళ్ళు వేసి అయితే ఉంటాయని అనుకుంటున్నాను. రెండు మైలయ్యే. మరి రేట్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేటప్పటికి. ఏం చెప్పారు బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్తే? ఒకటి ఇరవై, లక్ష ఇరవై వేలు. పండ్లు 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 అయిపోయినాయి. లక్ష ఇరవై వేలు చెప్తున్నాడు. పండ్లు అయితే కడ దుబ్బినాయని చెప్తున్నాడు. మనకు ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. ఓకే, మరి రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా ఉన్నాయన్నమాట. సర్లే బ్రదర్, ఓకే. ఇక్కడ కూడా ఒక కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ను. ఏం చెప్పారన్నా రేటు?
అరవై ఏడున్నర అరవై ఏడున్నర.
అరవై ఏడున్నర. పనులు వేయలేదు కదా? అరవై ఏడున్నర అయితే చెప్తున్నాడు. ఇంకా పనులు అయితే వేయలేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి అన్నమాట. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు. ఓకే మరి, సంత అయితే ప్రతి బుధవారం ఉదయం ఐదు నుండి ఎద్దల సంత పదకొండు పన్నెండు గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే మరి, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే మరి, మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ ఆర్కే తెలుగు ట్రావెలర్. ఓకే మరి, బాయ్.